ఆ, ఏమే ఏం వాకిలి కాడ నిలబడి వచ్చినావు?
ఏమిటో ఏం డబ్బులు అడిగేవేంటి కదా ఏమాయా?
డబ్బులు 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 అడిగినాను, అంత పంటల పైన ఉన్నాయి డబ్బులు. ఆ? ఈ పంటలు అయిపోతేనే ఇస్తామన్నారు, డబ్బులు ఏడ పుట్టడంలే. ఇగో ఎండబడి అంత దూరం నుంచి వచ్చిన రవ్వంత ఏమైనా చేసినావా?
డబ్బులు తెచ్చి పట్టు చీర కొనిచ్చేంత వరకు ఈ ఇంట్లో నీళ్లు కూడా ఉడికిపెట్టను.
ఆహా, కాదా మీ నాయన ఏమన్నా వీటికి సంసారం పొడుసుమని పంపించినాడా, లేకపోతే నాకు పట్చీరు పెడితేనని గుండాలు ఉడికి పెడతానని పంపించినాడా?
ఆ, ఉమ్. నేను నాకు తెలియదు, నువ్వు డబ్బులు తెచ్చి చీర కొనిచ్చేంత వరకు నేను చేయను.
ఆ
మొగోడయ్యి ఒక చీర కొనే చేత కదా నీ మాకు లాకిచ్చి
ఎన్ని కూతులు కూసినావే ఉండే. ఇదేంది ఇది?
మసిబట్ట టవాలు
ఇదేంది అది? ఏడన్నా లక్ష్మీదేవి కొంపలోకి రావాలంటే నీట్గా ఉంటే వస్తుంది లక్ష్మీదేవి. వాకిలికంతా ఇంత దళిద్రాలన్నీ ఆరేసి పెట్టినావు, లక్ష్మీదేవి రమ్మంటే ఎట్లా వస్తుంది? నీట్గా ఉంటే కదా వచ్చేది. ఆ సగం దళిద్రం నువ్వే నా కొంపకు పట్టినావు.
తెచ్చేకి చేత కాక మసిబట్టలు వేసినావు, టవాళ్ళు వేసినావు అనుకంట. ఇవన్నీ కాదు, నీకు చేత కాదంటే చెప్పిన మా పుట్టినింటికి వెళ్ళిపోతాను.
ఏంటే పుట్టినింటికి పోతావా?
ఆ.
అసలు పుట్టినిల్లే అది మెట్టినిల్లే అదన్నా తెలుసా నీ మకానికి? ఆ కట్టుకైనప్పటి నుంచి మొగుని కొంపకు ఒక రోజు వచ్చేది, మాట అంటే నాయనా అని నెల నెలలు నెల నెలల నుండి సచ్చేది. ఏమే ఇంకొక ఇంకోసారి ఏ రేకు అడుగు పెట్టినా నడుస్తా. నిన్ను చేసుకైనప్పటి నుంచే నాకు దరిద్రం పట్టి చచ్చింది. కొంపకన్ని ఇట్లా అవన్నీ ఆరేస్తే లక్ష్మీదేవి ఎప్పుడు వచ్చేది? నీటుకుంటే కదా వచ్చేది. నీకి మీ నాయనకి చర్మం మొలిచి నా చెప్పులు పాపారాయుడు
ఏ ఈరా?
ఏరా చెప్పిరా.
ఎట్లా చెప్తా అప్పుడు మీ ఇంటి రేకుల పైన ఎవరో రాయలేస్తున్నారు, రాయలేస్తే బొక్కలు అన్నీ అంటారు కదా, వాడు ఎవడో కాదప్ప, వాళ్ళు ఒక ముసలోడు ఒక బండోడు ఇద్దరు కలిసే రాయలేస్తున్నారు.
ఆ, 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 ఆ. అవునా?
అగో ఆ నాయలు ఎవరో అనేది నేను మీకు చెప్తాను, నేను ఇట్లా విజిలేస్తాను, అప్పుడు మీరు పరిగెత్తొచ్చి అనాలి చింతపండు చేయండి.
ఆ, ఆ. సర్లే.
ఇంకోటి ఆ నాయలు ఏంది మాట్లాడినా మీరు వినకూడదు,
చేస్తాం చేస్తాం.
ఆ, సరేలే.
సరే
ఆ, అట్లే కానీ, ఆ, అట్లే కానీ.
సరేనా?
తుప్పుడు రేపు కొడతాం, తుప్పుడు రేపు కొడతాం.
సరే సరే, దుమ్ము లేపుతాంలే.
ఆ రెడీగా ఉన్నా, ఆ రెడీగా ఉండండి.
ఆ, ఆ, సరే పా, వస్తాను పా.
ఏమైందమ్మా ఏమైందమ్మా?
నీ అల్లుడు కొట్టినాడు నాన్న.
నేను పుట్టి తెచ్చుకోడికైతున్నామ్మా, అరి చేతిలో మల్లె పూజ వచ్చినట్లు చూసుకున్నానమ్మా నిన్ను. ఎందుకు కొట్టినాడమ్మా
పట్టు చీర అడిగి ఇంటికి కొనివ్వకుండా కొట్టినాను నాన్న.
వాడు? చూడమ్మా, వంతని ఏ చేత కాదమ్మా. వాడు బచ్చల బచ్చల కూర కూడా తీసుకొచ్చి నీ చేతికి వెళ్ళాడు. వాడు పట్టి తీసుకొచ్చి ఇస్తాడా మన ముఖానికి? పో, ఒక వాని సంగతి నేను చూసుకుంటాను, కానీ లోపల ఇంట్లోకి పోమ్మను.
ఇది ఇప్పుడు పుట్టినింటికి పోయిందంటే వాళ్ళ పిచికారి ఫ్యామిలీనంతా నా మీదకి ఉసగొలుపుతుంది. లే ఎన్నిసార్లు నన్ను కొడతారా? ఇప్పుడు నాతో ఒక ఐడియా ఉంది, దెబ్బ కుఠ మీ ఫ్యామిలీ ముఠా చూడండి.
ఆ మామ ప్రయాణం బాగా జరిగినా? అన్నయ్య అన్నయ్య బాగా జరిగినా?
బాగా జరిగిందప్పా. కాదు
ఏమే చాలా పలుకరించేదేమి ఎక్కువైంది. ఏ నా మరదలు ఏమి కొట్టి ఎటకంటే అటు పంపిస్తున్నా.
అది కాదన్నయ్య, అది ఇప్పుడు ఇల్లు అన్న తర్వాత నీట్గా పెట్టుకోవాలా. అది అగో తుడుచుకే టువాళ్ళు, ఇడిచేసిన డాయర్లు, ఆ ఇడిచేసిన బట్టలు అన్ని తెచ్చేది, ఆ ఇంటి గేటుకి ఆరేసేది, సుగం దరిద్రం ఆడే వచ్చేది.
ఇవి కాదు సుల్లు కబుర్లు చెప్పొద్దిడా.
ఆ
నా మరదలు పట్టు చీర అడిగింటే తెచ్చిలేనోడు. ఇవన్నీ కాకం కథలేం బాగా చెప్తున్నావు. ఇవన్నీ వినేవాళ్ళు లేరు, నిజం చెప్పు, ఎందుకు కొట్టినావు?
నువ్వు నీ సంసారం నువ్వు చూసుకో.
నా సంసారం నేను చూసుకుంటానే కానీ నా మరదలు ఏంటి ఆ తరం కొట్టి పంపించినావా?
అదే పట్టు చీర అడిగింది, ఇప్పుడు డబ్బులు లేవు, కొన్ని రోజుల తర్వాత తెప్పిస్తానంటే వంట చేయదంటది.
కాదురా, ఇది పెళ్ళి చేసుక పట్టు చీర తెచ్చి లేక ఉన్నప్పుడు ఏది లేక ఉన్నప్పుడు
మా ఇష్టం మాయా, నువ్వు కావాలంటే నీ సంసారం నువ్వు చేసుకో. ఏం నీ పిల్లం అడిగితే నువ్వు తెచ్చిస్తా పట్టు చీర?
మన నా పెళ్ళాంకి జత బట్టలేమే ఐదు జతలు చీరలు ఇప్పించి మా మామ టైర్లు కానీ ఇప్పించినది.
అరే అల్లుడు, అవన్నీ ఎందుకురా ఇవన్నీ? ఇప్పుడు ఏమేమనద్దు, ముందు ఆ పాపను ఎందుకు కొట్టినాడు అది అడుగు ముందు.
ఉండు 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 ఉండు. నువ్వంటే మొన్న మొన్న ప్రమోషన్ వచ్చి గుంటకాల రైల్వే స్టేషన్ లో రైలు లెట్రిన్లు కడిగే ఉద్యోగం ప్రమోషన్ వచ్చింది. నువ్వు ఒకటి కాకుండా ఐదు పెడతావు. మేము అట్లా కడిగేది తుడిగే మాకు ప్రమోషన్ రాలే. మా ఇష్టం ఉంటే ఇప్పిస్తామా, లేదంటే ఇంకోసారికి ఇప్పిస్తామా.
అంతే ఇది అన్నప్పుడు ఏంటి కొట్టాలి నువ్వు? తెచ్చేసే చేత కాకుండా కొట్టేక చేత కదా
ఆహా, అంటే మాట్లాడకొచ్చినాం కాదాపా.
మళ్ళీ.
ఉండు, నీ బిడ్డని ఏదన్నా ఏదన్నా మంచిగా సంసారం చేసుకోని చెప్పాలా. ఇల్లు నీట్గా పెట్టుకోవాలయ్యా. మగోడు బయటికి పోతా అంటాడు, వానికి పని జరిగి నాలుగు డబ్బులు రావచ్చు రావాలంటే మన ఇంట్లో నీట్గా ఉండాలా. పొద్దున పూట పూజ చేయదు, బండ్లు కడగదు, ఏంటంటే ఆ బట్టలు ఇంటి వా ఇంటి వాకిలికే ఆరేస్తుంది. ఆరేస్తే సగం దరిద్రం ఆడే వస్తుంది, లక్ష్మీదేవి ఎట్లా వస్తుంది? ఆ మాట చెప్పిన దానికి అది నాకు పడిచీరు కావాలా, నాకు పడిచీరు కావాలంటే ఏమి అటం కావాలా?
నువ్వు పని చేసే చేత కాలేక ఆడాడు తిరిగి వచ్చి కాకం కథలు చెప్తున్నావు.
ఒరే ఓ సద్యమక్కమోడా, సద్యమక్కమోడా, నీ ఇంట్లో ఏముండదని పూజ చేయాలా? నీకు గేటుకే అక్కడ రగ్గలేసినాడు, డ్రైవర్లు వేసినాడు అంటే అని చెప్తున్నావే. ఆరేసేదానికి ఎడా నీ ఇంట్లో నులుపుతాడు ఉందారా? ఆమె మళ్ళీ ఆడాడేమంటావు, కానీ గేటుకేసింది.
సరే, దూరం నుంచి చూడు, నూనె తాడు కాదు అది. ఆ తాడుతో కట్టుకుంటే బట్టలు కాదు, మనిషిని ఆరేయచ్చు.
నీ ముఖానికి తెలిసావాలి అట్లాంటివన్నీ.
సరే, మీ ఇద్దరికి ఒక సర్ప్రైజ్ రెడీ చేసినాను. రెండు నిమిషాలు ఉండండి.
ఎవరు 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 కాదేలే అంటే ఇది లేస్తే నువ్వు సీల్డ్ వేస్తే మేము భయపట్టి పోదామా పారిపోతాం అనుకుంటావా?
చూపిస్తా.
రైళ్ళే పెద్ద పెద్దవే, నీ కడిగేంత వరకు పోవు రైల్లో. అయినా భయపడదేం లేదు. ఇంకా పెద్ద పెద్ద రైళ్ళే నిలబడితే నేను వచ్చే వరకు కడిగేంత వరకు.
అవునులే, మరి గబ్బు కంపు కొడతా అంటే అది నువ్వు క్లీన్ చేస్తేనే కదా అవి పోయేది. దానికి అంత బడాయా? చూపిస్తా, ట్రైన్లో చూపిస్తా.
ఇంకోసారి ఏరియాలో కనిపించినావా నీ చర్మం తీసి దోలు కడతా, జాగ్రత్త. అబ్బా,
ఇంకో తూరు మా ఏరియాలో కానొచ్చినావా ముసలోడా, ఎముకలు తుండ్లు తుండ్లు చేసి పనికి రాకుండా చేస్తా నిన్నే.
ఏముడరా ఇది? అబ్బా.
ఏ
ఏ ఏరా రైల్లో బాత్రూములు తోమినట్లు తోమినారు కదరా, పై అంతా ఇది ఇడిచినారు.
ఏం మామా ఇప్పుడైనా అర్థమైందా ఈ చిన్నల్లుడి దెబ్బ?
అరే అల్లుడు, అరే చిన్నల్లుడు, నువ్వే కరెక్ట్ రా.
ఆ ఆ ఆ మరే
నా బిడ్డదే తప్పుందిరా, నా బిడ్డ చర్మం తీసే తీస్తాను రా పోయి.
అబ్బా అబ్బా బా ఇప్పుడు సంసారాలు బాగుపడేది కాదన్నయ్య.
ఆ పోతున్నాను రా అల్లుడు.
నువ్వు నీ సంసారం చూసుకోలే అంటే ఏమ్మా ఏమ్మా అంటావు. నా మాటిని బుద్ధిగా ట్రైన్లో టాయిలెట్లు కడుక్కో. వీటికి వచ్చినావు అనుకో మా ఊరోళ్ళందరూ టాయిలెట్లు కడుగుతారు. ఇప్పుడు చూడు లక్ష్మీదేవి మా ఇంటికి గలగలగల వస్తుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, మనము మామూలు టువాళ్ళు కానీ ఈ ఉతికేసిన బట్టలు కానీ అవి ఇవి కానీ వాకులకు కానీ గేటులు కానీ ఆరేయకూడదు అనమాట.
గేటు
దానివల్ల ఏమవుతుందంటే మన ఇంట్లోకి వచ్చేటటువంటివి కొన్ని బయటికి పోయే అవకాశం ఉంటుందని ఒక పెద్ద ఆయన చెప్పినాడు.
లక్ష్మీదేవి,
సరేలే, ఏంది దొడ్డప్ప చెప్పు.
లక్ష్మీదేవి ఎప్పుడే కానీ మన బట్టలు పిండినవి కానీ ఏవే ఇడిచేసిన బట్టలు కానీ గేటుకి వేయకూడదు. ఎందుకంటే వచ్చే లక్ష్మీదేవి వెనక్కి పోతుంది అనమాట ఆ బట్టలు వేస్తే.
ఫ్రెండ్స్
అందుకని ఆ పని చేయొద్దండి.
చూసారు కదా ఫ్రెండ్స్, మీ అందరికి చిన్న అవేర్నెస్ కల్పిద్దామని ఈ వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Comedy Shop యూట్యూబ్ ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. Comedy Shop ఫేస్బుక్ పేజ్ ని ఫాలో అవ్వండి. మీకు గుంతకల్ రైల్వే స్టేషన్ లో జాబ్ చేస్తుండే
మీకు ఒకటి ఇప్పిస్తాడు, ఇప్పిస్తాడు.
భారసింహ.
భారత్
బాయ్.
Bye bye.
bye.